నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే కార్తీక మాసంలో తినవలసిన కూర అండి ఇది, గుమ్మడికాయ కూర వండుతున్నాను, చూసేయండి. ముందుగా ఇలాగా కుక్కర్ పెట్టుకుని అందులో కొంచెం శనగపప్పు, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని కొద్దిగా వేగాక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలండి. వాటిని కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. అవి కూడా బాగా వేగిన తర్వాత గుమ్మడికాయ ముక్కల కింద కట్ చేసుకునండి వేసుకోవాలి. దీన్ని కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకుని తర్వాత బెల్లం వేసుకోవాలండి. ఈ కూరకి బెల్లం వేస్తేనే టేస్ట్ అండి కూర. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని కుక్కర్లో పెట్టుకుని విజిల్స్ వేయించుకోవాలి. 2-3 విజిల్స్ వేయితే గుమ్మడికాయ ముక్కలు అవి బాగా ఉడుకుతాయి. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుందాం. గుమ్మడికాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకుని కార్తీక మాసంలో కందా బచ్చలి ఒకటి, ఈ కూర ఒకటి ఖచ్చితంగా అందరూ తింటారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.